హాయ్ అండి.
ఆ!
ఇప్పుడు ఏపీలో కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు అక్కడ ప్రజెంట్ జగన్‌కైతే అవకాశం లేదు.
ఓకే.
ఆయన అన్నీ ఉచిత పథకాలు ఎక్కువ ఇచ్చి, అప్పుల పాలు చేసి, రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించిండు. ఇప్పుడున్న పొజిషన్‌లో మాత్రం టీడీపీ, janasena రెండు కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తాయని మా సిచ్యువేషన్.
ఇప్పుడు టీడీపీ, janasena ఇద్దరు కలిసి వెళ్తున్నారు కదా! దాని గురించి ఏమనుకుంటున్నారండి మీరు?
అవును. కలిసి వెళ్ళాలి.
ఓకే.
ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ మొత్తం అక్కడ మొత్తం గవర్నమెంట్ అంతా ఆ రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు భ్రష్టు పట్టిస్తుంది. ఏది వైఎస్ఆర్‌సీపీ.
వైఎస్ఆర్.
మరి దాన్ని పక్క జరపాలంటే కలిసి కట్టుగా వెళ్ళాలి కదా!
ఓకే.
ఎవరో ఒకరు కలవాలి. కాబట్టి janasena, టీడీపీ కలిసింది. ఖచ్చితంగా వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్‌లో గెలుపు.
ఇప్పుడు మీరు జగన్ పరిపాలన చూసారు కదా! ఈ ఐదేళ్ల పరిపాలన ఆల్మోస్ట్ ఆల్ అయిపోయింది.
ఆ!
ఇంతకుముందు మన టీబీఎన్ గారి పరిపాలన చూసారు.
ఆ!
సో ఇద్దరి మధ్య పరిపాలన తేడా ఏంటంటారండి?
ఎ- ఎవరెవరు?
జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసారు కదా! ఇద్దరి మధ్య తేడా ఏంటంటే అసలు పరిపాలనలో?
ఆ! జగన్‌దంతా రౌడీయిజం.
ఓకే.
రౌడీయిజము అది ఆ, భయపెట్టడాలు, అరాచకాలు. ఆ, చంద్రబాబు నాయుడు గారిది ఏంటంటే ఒక ఆయన అదేంటి ఒక పద్ధతి, ఒక డిజిగ్నేషను అట్లాంటి పరిపాలన చేసారు ఆయన.
విజనరీ.
ఇక్కడ హైదరాబాద్లో చూసాం కదా.
కానీ జగన్ గారు మాత్రం చంద్రబాబు నాయుడుకి వయసు అయిపోయింది, ఇంకా ఆయన ఇంట్లో కూర్చోబెట్టేద్దాం అంటున్నాడు కదా!
ఉమ్,
రిటైర్మెంట్ తీసుకోమంటున్నాడు కదా! దానికి ఏమంటారు?
ఉమ్. అవును, ఇప్పుడు సీఎం చేసి నెక్స్ట్ తీసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు నువ్వు నువ్వు భ్రష్టు పట్టించిన రాష్ట్రాన్ని దాన్ని సరిదిద్ది అప్పుడు రెస్ట్ తీసుకుంటాడు.
సో అలాగే రెండు వేల యాభై పంతొమ్మిదిలో వైసీపీకి నూట యాభై సీట్లు వచ్చాయి కదా! ఈసారి ఎన్ని రాబోతున్నాయండి?
ఈసారి నాకు తెలిసి ఇరవై ముప్పై వస్తాయి అంతే.
ఓకే.
ఉమ్.
ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఏపీకి ఎవరిని చూడాలనుకుంటున్నారు సీఎంగా? One vote.
నా నేనైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని. పవన్ కళ్యాణ్ సీఎంగా చూడాలని కోరుకుంటున్నా.
Thanks అండి.
ఓకే.
Thanks.